దానికి విజయం ఉండదు. అంచేత వైదిక మతం, వైదిక ధర్మం అది గొప్పది. దాని యందు పరాకాష్ఠ చెందినవాడు కనుక అంత ప్రఖ్యాతిని ఆయన పొందాడు. మరి సత్పథ ఆచారశీల, సన్మార్గంతో సదాచారంతో జీవించడమే ఆయన శీలంగా పెట్టుకున్నవాడు. పెద్దలు మంచివాళ్ళు మహర్షులు ఎవరు ఉపదేశం చేశారో, లేదా తండ్రి తాత ముత్తాత మొదలైనటువంటి పూర్వజులు అందరూ ఏ మార్గంలో నడిచారో అదే ఆచారాన్ని పాటిస్తూ సక్రమంగా జీవితం గడిపేటువంటి శీలం కలిగిన మనిషి ఆయన. ఎప్పుడో ఒకప్పుడు ఏదో గురువుగారు వచ్చారు మనకి మనకి ఒకసారి జగద్గురువుల వారు క్యాంపులో మేమందరం వెళ్ళాము. ఒక ఆయన ఏదో మంచి గృహాన్ని అంతటినీ బాగా అలంకరించారు, చాలా వైభవంగా మంచి దేవుడి గది అని, చాలా సంపన్నుడు, దేవుడి గది బాగా అలంకరించి అంతా అయింది. అక్కడ ఉండేటువంటి వాళ్ళు ఎవరో, గురుగారు మీరు వస్తారు కదా అని ఇంత అందంగా అలంకారం చేశారు. అయితే నేను వచ్చినప్పుడే ఈ దేవుడి గదికి ఓపెన్ చేసి అలంకారం చేస్తారనమాట, నేను వెళ్ళిపోతే దేవుడి గదితో పనే లేదా మీకు అన్నారు ఆయన. నిత్యము దేవుడి గది ఇలా శోభగా ఉంటుంది అంటే అర్థం ఉంది, కానీ మీరు వచ్చారు కదా అని దేవుడి గదిని ఇంత అలంకారం చేసామండి, లేకపోతే మా దేవుడికి ధూపం దీపం ఏమి ఉండదు, ఎప్పుడు నైవేద్యాలు కూడా ఉండవు అని అంటే అదేం విలువ. అంచేత ఆచారశీల, ఆచారం ఒకసారి తెచ్చిపెట్టుకోవడం ఓ రోజు వచ్చేది కాదు, అదే శీలంగా ఉన్నవాడు ఎప్పుడూ ఆచారంలోనే ఉన్నాడు, ఎప్పుడూ ఆచారానికి లోపం చేసుకోలేదు. సత్పథాచార శీల, అదే శీలంగా గలవాడు. శీలం అనే దానికి స్వభావం అని అర్థం. ఆ సదాచార స్వభావం ఎప్పుడూ సదాచారంతో ఉంటాడు తప్ప ఓ రోజు అలాగా ఇంకో రోజు ఇంకోలాగా కాదు, ఏ ఎండగా గొడుగు పట్టే పరిస్థితి కాదు. ఎప్పుడూ సన్మార్గంలో సదాచారంలో జీవించడమే స్వభావంగా కలిగిన వాడు. విజ్ఞానాం సుప్రశస్త బుధజన మనసాం మోదకృత్ యో విశేషాత్. రెండు మాటలు వాడారు. విజ్ఞానాం అని ఒక మాట, బుధజన మనసాం అని మరొక మాట. తెలివైన వాళ్ళందరికీ ఆయన చాలా ప్రశస్తి పొందినవాడు. అంటే బాగా ఓ ఓ మోడర్గా కాస్త బాగా చదువుకున్న వాళ్ళు, లేదా బాగా విజ్ఞానం గలవాళ్ళు, లోకంలో కాస్త వివేకం సంపాదించుకున్న వాళ్ళు, వాళ్ళందరికీ మండరుడు అంటే తెలుసు. ఆయన తెలియని వాడు ఎవడూ లేడండి, అంత ప్రసిద్ధుడు అన్నారు. అంత ప్రసిద్ధుడు అనే అందరికీ విజ్ఞులందరికీ తెలిసినవాడు, మంచిది. రెండోది బుధజన మనసాం మోదకృత్, పండితుల యొక్క మనస్సుకి ఆనందాన్ని కలిగిస్తారట. తకమా మనస్సులకి అందరికీ ఆయన ఆనందాన్ని ఇస్తాడు అందరూ తెలియదు. ఆయన విజ్ఞానము, ఆయన వాద పటిమ ఇవి చూస్తే పండితులు అబ్బాయి ఎంత విజ్ఞానం వాడండి, ఎంత మంచి యుక్తి చెప్పాడు, ఎంత బాగా చెప్పారు శాస్త్రార్థం అని పండితులు సంతోషిస్తారు. పండితుల యొక్క మనస్సుకి సంతోషం కలిగించే పాండిత్యము ఉంది, విజ్ఞులందరికీ బాగా తెలిసేటువంటి ప్రశస్తి ఉంది. ప్రశస్తి వేరు, పాండిత్యం వేరు, కీర్తి వేరు, ప్రసిద్ధి వేరు.
కీర్తి ఉండాలి, ప్రసిద్ధి ఉండాలి. ప్రసిద్ధి అంటే పాపులారిటీ, ఫేమ్ రావాలి, పాపులారిటీ రావాలి అంటే అన్నీ అన్నీ ఉండవు అందరికీను. బాగా పెద్ద గజదొంగ ఉన్నాడు అనుకోండి, వాడికి ఉన్న ప్రసిద్ధి ప్రశస్తి తగ్గవాడికి రాదు, కానీ వాడి కీర్తి రాదు. వాడు అందరికీ తెలుసు అండి, తెలియని వాడు ఎవడు పెద్ద గజ దొంగ ఉన్నాడు అనుకోండి, అందరికీ తెలుసు, కానీ వాడికి కీర్తి రాదు. కీర్తి ఉండాలి, ప్రసిద్ధి ఉండాలి, రెండు. చాలా గొప్ప కీర్తి ఉందండి, కానీ ఆయన గురించి ఎవరికి తెలియదండి అని. ఇప్పుడు ఉదాహరణ మనకే బాగా అప్పయ్య దీక్షితుల వారు అంటే ఎంతమందికి తెలుసండి మనలో? అప్పయ్య దీక్షితుల వారి పేరు ఎప్పుడైనా విన్నారా? ఎవరో ఒకరు. ఇప్పుడు వాచస్పతి మిశ్రులు అని పేరు ఎప్పుడైనా విన్నారా? వినలేదు. మనం ఇప్పుడు మామూలుగా ఇవాళ మేన చెప్పుకుంటే ఎన్టీ రామారావు, ఎస్ఏ రంగారావు అంటే అందరూ చేతులు ఎత్తేస్తారు. మహాపురుషులు వాళ్ళ ప్రసిద్ధులు కాదు అన్నంత మాత్రాన వాళ్ళ ప్రసిద్ధికి లోపం లేదు. ప్రసిద్ధి వచ్చినంత మాత్రాన అందరూ అంతంత వాళ్ళు అని మాట అనుకోలేము మనం. కవులుగా నన్నయ్య భట్టారకుడు అంటే అందరికీ తెలుస్తుంది, కానీ వామదేవ మహర్షి అంటే ఎవరికి తెలుస్తుంది? ఆయన గురించి చదువుకున్న వాడికి బుధకృత అంచేత బుధజన మనసాం మోదకృతలు, ఆ విజ్ఞానం ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది. దాని అంతే తప్ప అందరికీ తెలిసే మార్గం కాదు. ప్రసిద్ధి వేరు, ఆ మనుషుల పండితులకి ఆనందాన్ని కలిగించేటువంటి విధానం వేరు. భారతీ తీర్థ మహాస్వాముల వారు తోటి మనం దర్శనాలకి చాలాసార్లు వెళ్ళాం, వారి అనుగ్రహం పొందాం, బాగానే ఉంది. కానీ ఆయనకి మామూలు రోజుల్లో ఎప్పుడు దర్శనం చేసినా బాగున్నావయ్యా అని ఊరుకుంటారు. గణపతి వాక్యార్థ మహాసభలో పాలు పంచుకొని అక్కడ కూర్చుని వారికి ఆ వాక్యార్థాల్లో మనం వింటే వారికి ఎంత ఆనందం, అపరిమితమైన అనుగ్రహం. దానిలో ఆ వాక్యార్థ సభలో కూర్చున్న ఆ పన్నెండు రోజులు వినాయక చవితి నుంచి పౌర్ణమి వరకు జరుగుతాయి. ఆ టైముల్లో వెళ్ళి వారి సభ సభలో కూర్చుని ఏదో మొక్క మాట్లాడినా లేదా వారు చెప్పిన మాటని మనం విన్నా దానివల్ల వచ్చే ఆనందం మామూలుగా కోట్లాది రూపాయలు మనకి కానుకలు సమర్పించినా వారికి పెద్దగా తృప్తి ఉండదు. విద్యా విషయకమైన ఆనందం అది బుధజన మనసాం మోదకృత్. పండితులంటే ఆనందం. వారి వల్ల ఏమొస్తుంది? ఏమొస్తుంది కాదు, వాళ్ళు చదువుకున్నారు, వేదశాస్త్రాలు రక్షిస్తున్నారు, వేదశాస్త్రాలని పరి పరిప్రచారం చేస్తున్నారు అంటే వాళ్ళని ప్రోత్సహించి అభిమానించి. ఇంకొక మాట కూడా సందర్భం వచ్చింది కనుక చెప్తాను. ఈ ఏడాది వరల్డ్ కప్ అయితే పోయింది అనుకోండి, ఎప్పుడు రెండు వేల పదిలోనూ ఎప్పుడో బొంబాయిలో చాతుర్మాస్యంలో ఉన్నారు జగద్గురువులు. పదేనా సంవత్సరం ఏదైనా తేడా ఉంటే నాకు తెలియదు. అది అప్పుడు వరల్డ్ వరల్డ్ కప్పు భారతదేశం పొందారు, నెగ్గారు. అదే సందర్భంలో బొంబాయి నగరం చెంబూరులో శంకరమఠంలో స్వామివారు చాతుర్మాస్య వ్రతంలో ఉన్నారు. మేము గణపతి వాక్యార్థ సభలోకి వెళ్ళాం పండితులందరూ. సేమ్ డే అదే రోజున విశ్వవిజేతలు వరల్డ్ కప్పు జయించారు అని వాళ్ళందరికీ చాలా ప్రసిద్ధిగా పెద్ద పెద్ద ఊరేగింపులు వ్యవహారం జరుగుతోంది. స్వాముల వారు అనుగ్రహ భాషణంలో చెప్పారు, ఆటలాడుకునే వాళ్ళకి ప్రభుత్వము ప్రజలు కూడా మా హారతులు పడుతున్నారండి, మన గురించి చూసేవాళ్ళు ఎవరు, అంచేత మిమ్మల్ని మేము చూస్తాం అని ఆ ఏడాది అందరికీ బంగారపు గొలుసులు ఇచ్చారు.
విద్వాంసుల్ని పోషించడం మా వంతు, మా బాధ్యత, విద్వాంసుల్ని గౌరవించడం మా బాధ్యత అన్నారు. అందరికీ బంగారపు గొలుసులు తెప్పించి అందరికీ ఇచ్చారు. అప్పుడు ఆయన చెప్పారు, ఈ విద్యని రక్షించుకోవడం అంటే విద్య యొక్క గొప్పతనం తెలిసిన వాడు. విద్వానేవ విజానాతి విద్వజ్జన పరిశ్రమం నహి వంధ్యా విజానాతి గురువీం ప్రసవ వేదనాం. పురిటినొప్పుల గురించి గొడ్రాలకి ఏం తెలుస్తుంది? పిల్లలకన్నా తల్లికైతే తెలుస్తుంది, అంతేగాని గొడ్రాలకి దాని గురించి ఏం తెలుస్తుంది? ఆ విద్యా గంధమే లేని వాళ్ళకి విద్య యొక్క గొప్పతనం కానీ విద్య గురించి ఆనందం కానీ ఏమొస్తుంది వాళ్ళకి? అంచేత పండితుల యొక్క మనస్సులకి ఆనందాన్ని కలిగించేటువంటి వారు సురేశ్వరాచార్యుల వారు అని ఈ శ్లోకంలో వర్ణించారు ఆయన. విద్యా శస్త్ర ప్రభావైర్జిత సకల రిపుహు. విద్య అనేది ఆయన దగ్గరుండే దృఢమైన ఆయుధం, అదే శస్త్రం. శస్త్రము శాస్త్రము రెండు. మాకు శాస్త్రమే శస్త్రంగా ఉంటుంది, అంతేగాని కత్తులు కటార్లు పుచ్చుకోక్కర్లేదు. విద్య అనేదే శస్త్రం. దీని చేత సమస్త విధమైన శత్రువుల్ని ఆయన జయించట. భాసమాన సమంతాద్ విద్వద్ బృందావృత సన్ సువిధ సువిశద వచసా ఖ్యాతిమాప ప్రకృష్టాం. అంతవరకు ఆయన తాలూకు పూర్వజన్మ పూర్వ వృత్తాంతంలో గృహస్థాశ్రమంలో ఆయన పొందిన కీర్తి, ఆయన విద్యా వైభవం, ఆయన శిష్యులు, ఆయన ప్రసిద్ధి, ఇవన్నీ గురించి వర్ణించారు. ఆ తర్వాత ప్రసిద్ధం మండనం శ్రుత్వా జగద్గురుపదాంచిత శంకరస్తు ప్రయాగాద్వై మిథిలాం ఆజగామ సహా. అసలు కథలోకి వచ్చారు. ఈయన యొక్క ప్రసిద్ధి విన్నారట భగవత్పాద శంకరాచార్యుల వారు. విన్న తర్వాత ఆయన ఏమనుకున్నారు, శంకరస్తు ప్రయాగాద్వై మిథిలాం ఆజగామ, ప్రయాగ నుంచి మాహిష్మతి పట్టణానికి వచ్చారట. ఎందువల్ల అని అంటే శాస్త్రార్థవాదముద్దిశ్య శంకర దిగ్విజయక్రమే మహిషీమాగత తత్ర యత్ర ఆసీన్ మండల సుధీహ. ఇదంతా కథలో మనం చదువుకున్నదే. మండన మిశ్రులు మాహిష్మతి పట్టణంలో ఉన్నారు.